ఇంగ్లీష్ మాట్లాడడానికి భయపడుతున్నారా? అయితే మీకోసమే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. మనం తరచుగా వినే పదం చెక్ బౌన్స్ కేసు. అసలు ఏంటి చెక్ బౌన్స్ కేసు? ఒకవేళ మనపై చెక్ బౌన్స్ కేసు కానీ ఎవరైనా వేస్తే ఏం చేయాలి? ఆ చెక్ బౌన్స్ కేసులోంచి ఎలా బయటికి రావాలి? ఇలా అనేక సందేహాలు ఉన్నాయి మనలో. ఇలాంటి సందేహాలన్నీ వ్యక్తపరచడానికి మనతో పాటు ఉన్నారు Telangana high court advocate K V Rama Rao గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే Sanjay.
Sir, cheque bounce case, అసలు చెక్ బౌన్స్ కేసు అంటే ఏంటి? అసలు ఇది ఎవరిపై వేస్తారు?
వాస్తవానికి ఇది బ్యాంకు పరిభాషలో బ్యాంకు నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
కొంతమంది ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇన్ టైంలో ఆ డబ్బులు ఇవ్వలేనప్పుడు నేను పలానా టైంలో ఇస్తాను మీకు, అతను బ్యాంకు చెక్ అతని పేరుతో ఉన్న బ్యాంకు చెక్ ఇస్తాడు.
ఉమ్. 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 ఓకే.
నేను పలానా డేట్లో పలానా టైంలో పోయి ఇస్తా, మీరు అప్పుడు ప్రొడ్యూస్ చేసుకోండి బ్యాంకులో.
ఉమ్. ఉమ్.
అదేంటంటే ఒక బ్యాంకుకు ఒక ఒక పత్రం, అది బ్యాంకు ద్వారా మనం డబ్బులు తీసుకునే ఒక మధ్య మార్గం.
ఓకే. ఉమ్. ఉమ్.
అతని పేరుతో చెక్ ఇస్తాడు.
ఉమ్.
అతను ఎక్కడైతే ఏ బ్యాంక్ అయితే చెక్ ఇస్తాడో, ఎవరైతే అప్పు ఇచ్చాడో అతను పోయి ఆ బ్యాంకులో చెక్ ప్రొడ్యూస్ చేస్తాడు.
ఉమ్.
చెక్ ప్రొడ్యూస్ చేసినప్పుడు ఎవరైతే మనకి ఆ చెక్ ఇచ్చాడో అతని అకౌంట్లో సఫిషియంట్ ఆ చెక్కుగా సరిపోడా డబ్బులు లేనప్పుడు బ్యాంకు చెక్కును బౌన్స్ చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
చెక్ బౌన్స్ అయింది అంటాడు, అంటే మనీ లేకపోవడం.
ఉమ్.
ఎవరైతే మనకి అప్పు డబ్బులు ఇవ్వాలో ఆ బౌన్స్ అయినప్పుడు అతను ఎవడైతే చెక్ ఇచ్చాడో అతను ఏం చేస్తాడంటే ఆ బ్యాంకు యొక్క మేనేజర్ని వాళ్ళని అప్రోచ్ చేయి ఒక మెమో తీసుకుంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తీసుకొని ఎవరైతే అతనికి డబ్బులు ఇవ్వాలో ఫిఫ్టీన్ డేస్ లోపల అతను నోటీస్ పంపాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నోటీస్ పంపితే అతను రిప్లై ఇచ్చి సరే మీకు మీ మీ అమౌంట్ మీకు ఇస్తాను అని సరి చేసుకుంటే ఓకే.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ నోటీస్ పంపి ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చి ఫిఫ్టీన్ డేస్ తర్వాత one thirty eight N I act కింద కోర్టులో కేసు వేసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే సార్, ఇలాంటి సంఘటనలు అనేవి తరచుగా చూస్తూ ఉంటాం బయట ఎక్కువగా. ఏంటంటే కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినవి కాకుండా అనుకోకుండా జరుగుతుంటాయి. అంటే అనుకున్నంత అమౌంట్ అకౌంట్లో లేకపోవడం, మనం అంతకు మించి చెక్ అనేది రాసి ఇవ్వడం, ఇలాంటివి జరుగుతుంటాయి చూసుకోకపోవడం, చిన్న చిన్న పొరపాట్ల వల్ల. ఇలాంటి సందర్భంలో ఈ కేసులు ఎదుర్కొంటే ఎలా కాంప్రమైజ్ అవ్వాలంటారు? ఎలాగా సంథింగ్ బయటపడాలంటారు?
యాక్చువల్గా ఏ వ్యక్తి అయినా సరే దగ్గర డబ్బులు లేనప్పుడు చెక్ ఇచ్చేటప్పుడు ఇన్ కేస్ చెక్ ఇచ్చినా కూడా ఎవరికైతే అతను డబ్బులు ఇవ్వాలో అతని ద్వారా సంబంధాలు ఉంటే మాట్లాడుకొని నేను ఇస్తానను చెక్కు మీకు ఇచ్చాను, ఇన్ టైంలో నాకు ఇప్పుడు దగ్గర డబ్బులు లేవు, మీరు ఇప్పుడు చెక్కుని ప్రొడ్యూస్ చేయకండి బ్యాంకులో అని మాట్లాడుకోవాలి.
ఉమ్. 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 Okay.
In case cheque bounce అయితే చాలా ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్.
అతనికి బ్యాంకులో ఉన్న గుడ్ will పోద్ది, సిబిల్ స్కోర్ పోద్ది, తర్వాత పెనాల్టీస్ బ్యాంకు కట్టాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇన్ కేస్ ఎవరైతే ఇతని మీద చెక్ బౌన్స్ చేస్తారో అతను కోర్టుకు వెళ్తాడు.
ఉమ్. ఉమ్.
కోర్టుకు వెళ్ళి ఇతని మీద కోర్టు ద్వారా లావాదేవీలు నడుస్తాయి.
ఓకే.
అదంతా ఎవరైతే చెక్ ఇస్తుండో చెక్ ఇచ్చేటప్పుడే జాగ్రత్త పడాలి.
అంటే సార్ ఒకవేళ ఇప్పుడు ఈ సంఘటన జరిగింది, ఏదో పొరపాటున సంథింగ్ అనుకున్నంత అమౌంట్ లేకపోవడం చెక్ బౌన్స్ అయ్యింది, అసలు కోర్టు కేసు వరకు వెళ్లకుండా కాంప్రమైజ్ ఎలా అవ్వాలంటారు?
వాస్తవానికి ఎవరైతే చెక్ బౌన్స్ అవుతుందో, ఎవరైతే ఇతనికి డబ్బులు ఇచ్చాడో చెక్ బౌన్స్ కాగానే ఇతనితో మాట్లాడతాడు.
హ్మ్.
చెక్ బౌన్స్ అయింది, మరి ఏంది ఎప్పుడు ఇస్తావు డబ్బులు అంటే నేను పలానా టైంలో ఇస్తా అని మాట్లాడుకుంటే సెకండ్ టైం చెక్ బౌన్స్ చేయడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత ఇతను నోటీస్ ఇచ్చినాకైనా సరే అతను ఒక అడ్వకేట్ పెట్టుకొని నోటీస్ పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇతని అడ్వకేట్ ద్వారానో ఇతని మధ్యవర్తి ద్వారా మాట్లాడుకొని నేను పలానా టైంలో సెటిల్ చేస్తా, మనం కోర్టుకు పోవద్దని మాట్లాడుకోవచ్చు, అవకాశం ఉంది.
హ్మ్. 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 ఓకే. అంటే సార్ ఇప్పుడు ఈ నోటీస్ పీరియడ్ ఇచ్చిన తర్వాత నోటీస్ పీరియడ్ లోపు చెల్లించకపోతే అప్పుడు కోర్టుకు వెళ్తారు వాళ్ళు. హ్మ్.
వాస్తవానికి ఫిఫ్టీన్ డేస్ వరకు చూస్తాడు, ఇతనితో మాట్లాడుకుంటాడు.
ఓకే.
తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత అతను అడ్వకేట్ ద్వారా ఒక లీగల్ నోటీస్ పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కూడా ఇంకో ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తాడు ఇతను నోటీస్ ద్వారా, చర్చించుకుందాం, మాట్లాడుకుందాం, మనం కోర్టుకు వద్దని.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత కూడా థర్టీ డేస్ దాటినాక అతను కోర్టు అప్రోచ్, కోర్టు నుంచి కూడా నోటీస్ వస్తుంది.
హ్మ్. ఓకే.
కోర్టు నుంచి నోటీస్ వచ్చినాకైనా సరే ఇతను ఒక అడ్వకేట్ పెట్టుకొని అయినా లేదా కోర్టుకు అప్రోచ్ అయినా నేను పలానా టైంలో పే చేస్తా అంటే కోర్టు కూడా టైం ఇస్తుంది.
హ్మ్. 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 ఓకే. ఒకవేళ సార్ ఇందులో నేరారోపణ అయితే సంథింగ్ ఉద్దేశపూర్వకంగానే కావాలని చెక్ బౌన్స్ అయ్యింది, ఆయన డబ్బులు చెల్లించడానికి కూడా నిరాకరించారనుకున్న సందర్భంలో కోర్టు ఎలాంటి శిక్షలు వేసే అవకాశం ఉందంటారు?
కోర్టులో రకరకాలు ఉంటాయండి.
హ్మ్.
ఎవరైతే చెక్ ఇస్తాడో అతను నిజంగా అతను డబ్బులు తీసుకుంది లేనిది అన్నీ చెక్ చేస్తుంది.
హ్మ్.
ఇవాళ రేపు డబ్బులు ఇచ్చినోడికే ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
నీకు ఈ మనీ ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనికి విట్నెస్ ఏంది, ఈ మనీ ఎక్కడి ట్రాన్సాక్షన్ ఏంది, బ్యాంక్ ట్రాన్సాక్షన్ చూపించాలి, ఇది నిజంగా నీ డబ్బు అయినా అవాల డబ్బా, చాలా ఇబ్బందులు, డబ్బులు ఇచ్చినోడికి ఇబ్బంది ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ కేస్ అన్నీ ప్రూవ్ అయినాయి అనుకోండి, ఇన్ కేస్ ఎవడైతే డబ్బులు తీసుకున్నాడో అతనికి ఆస్తులు ఉన్నాయనుకోండి, అతను ఒక పది లక్షల ఇరవై లక్షల ఆస్తులు తగ్గ ఆ అమౌంట్ని అటాచ్ చేయొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టు కోర్టు అటాచ్ చేస్తుంది.
హ్మ్.
తర్వాత ఇన్ కేసు అతను డబ్బులు ఇవ్వలేని ఆస్తులు కూడా లేని పర్సన్స్ అయితే శిక్షార్హుడు అవుతాడు.
హ్మ్. ఓకే.
కోర్టు రెండు సంవత్సరాల మించి శిక్ష వేయచ్చు, అతను ఇంకా అతను ఫైన్ వేయచ్చు.
హ్మ్. అ
తర్వాత కో బ్యాంకులో ఏర్పడ్డ లేదా కోర్టు ఖర్చులు అన్ని రకాలుగా కోర్టు అయితే శిక్షకి వీడు గురి కావాల్సి ఉంటుంది డబ్బులు తీసుకున్న వ్యక్తి.
హ్మ్. ఓకే. ఓకే సార్, అసలు ఈ చెక్ బౌన్స్ తరహా అనేది ఎలాంటి కేసెస్‌లో ఎక్కువ నమోదవుతూ ఉంటుందంటారు? అంటే అప్పు ఇచ్చిన సందర్భంలో ఏమన్నా ఇలా జరుగుతుందంటారా? లేకపోతే వేరే సందర్భంలో జరుగుతుందంటారా?
చెక్ బౌన్స్కి ఒకటే ఆధారం అండి, ఏదో ఒక పరి పొలాలు అమ్మటం లేకపోతే రియల్ ఎస్టేట్ ప్లాట్లో ఏదో ఒక విషయంలో ఒక అతని దగ్గర ఒక అతను కొంటాడు అతని ఆస్తులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ కేసు టైముకి ఆ టైంకి మనీ ఉండకపోవచ్చు, నేను పలానా టైంలో ఇవ్వగలుగుతా అని ఇతని యొక్క నమ్మకంతో అతనికి చెక్ ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ టైంకి సఫిషియెంట్ మనీ ఉండవు అకౌంట్లో, ఆ ద్వారానే చెక్ బౌన్స్ అయ్యింది.
ఒకవేళ మనకిచ్చిన చెక్ ఏదైనా బౌన్స్ అయితే మనం ఎలా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవాలంటారు? ఎలా వ్యవహరించాలంటారు అలాంటి సందర్భంలో?
వాస్తవానికి చెక్ బౌన్స్ చేసి కోర్టుకు పోవడం అనేది ఇక లీగలే తప్ప అదంతా డిలే ప్రాసెస్.
హ్మ్. ఉమ్. ఉమ్.
ఎవడైతే చెక్ ఇస్తాడో అతను ఒక అడ్వకేట్ పెట్టుకుంటాడు, అతను దానికి పిటిషన్స్ చేసుకుంటూ పోతాడు, టైం డిలే చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎవరైతే డబ్బులు ఇస్తారో అతను త్వర త్వరగా కోర్టుకు పోకుండా, ఒక యాజ్ ఏ అడ్వకేట్గా నేను చెప్పే మాటలు కావు, మనం పెద్దవాళ్ళ ద్వారానో మీడియేషన్ ద్వారానో వాళ్ళ కుటుంబాల ద్వారానో సెటిల్ చేసుకుంటే ఉత్తమం.
ఉమ్. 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 Okay, absolutely sir, thank you sir, thank you very much sir.
court అనేది delay process.
చాలా మంచి మాటలు చెప్పారు.
Thanks అండి.
అసలు చెక్ బౌన్స్ కేసు అంటే ఏంటి, అసలు చెక్ బౌన్స్ కేసులో ఎదుర్కొంటే ఏంటి పరిస్థితి, అసలు వీళ్ళు చెక్ బౌన్స్ లో ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందని చాలా మంచిగా వ్యక్తపరిచారు. నమస్తే సార్, thank you.
నమస్తే.